Praise the Lord. ఉప్పొంగెను నాలో ఆత్మీయ ఆనందం, యేసయ్య నా లో చేరిన శుభ సమయం. ఉప్పొంగెను నాలో ఆత్మీయ ఆనందం, యేసయ్య నా లో చేరిన శుభ సమయం. ఆనందం ఆనందం యేసయ్యతో ఆనందం, జీవితం జీవితం యేసయ్యతో జీవితం. ఆనందం ఆనందం యేసయ్యతో ఆనందం, జీవితం జీవితం యేసయ్యతో జీవితం. ఉప్పొంగెను నాలో ఆత్మీయ ఆనందం, యేసయ్య నా లో చేరిన శుభ సమయం. మనశ్శాంతికై ఎక్కడెక్కడో తిరిగి ఎవరినెవరినో బ్రతిమలాడుకొంటిని, నా జవాబు యేసయ్యని గ్రహించి తిని. ఒంటరిగా మోకరించి ప్రార్థించి తిని, సమస్యలన్నీ తీరెను ఎంతో హాయిగా, కలతలన్నీ తొలగెను ఎంతో వేగముగా. సమస్యలన్నీ తీరెను ఎంతో హాయిగా, కలతలన్నీ తొలగెను ఎంతో వేగముగా. ఉప్పొంగెను నాలో ఆత్మీయ ఆనందం, యేసయ్య నా లో చేరిన శుభ సమయం. ఉప్పొంగెను నాలో ఆత్మీయ ఆనందం, యేసయ్య నా లో చేరిన శుభ సమయం. ఆ వేళ నుండి నా గమ్యం మారిపోయే, ఆ ఘడియ నుండి నా గానం ప్రభువాయే. ఆ వేళ నుండి నా గమ్యం మారిపోయే, ఆ ఘడియ నుండి నా గానం ప్రభువాయే. యేసయ్య వస్తారు నాకు తోడుగా, సువార్తను ప్రకటించెదను సంతోషముగా. ప్రతి చోట చాటెదా అన్ని వేళలా, ధన్యమాయ జీవితం ప్రభువే దీవెనగా. ప్రతి చోట చాటెదా అన్ని వేళలా, ధన్యమాయ జీవితం ప్రభువే దీవెనగా. ఉప్పొంగెను నాలో ఆత్మీయ ఆనందం, యేసయ్య నా లో చేరిన శుభ సమయం. ఉప్పొంగెను నాలో ఆత్మీయ ఆనందం, యేసయ్య నా లో చేరిన శుభ సమయం. హల్లెలూయా.